అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. కుంభరాశి వారికి పద పన్నెండు పదమూడు పద్నాలుగు తేదీలలో జరిగేది తెలిసే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కుంభరాశి వారికి అసలు ఈ మూడు రోజులలో ఎలా ఉండబోతుంది ఏమిటనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి, అప్పుడే మీకు అన్నీ కూడా చక్కగా అర్థమవుతాయి. అలాగే దీంతో పాటుగా పెద్ద శుభవార్తలు వింటారు. కొన్ని కొన్ని సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక కుంభరాశి వారు ఏంటంటే రాశి చక్రంలోనే పదకొండవ రాశి. ఈ వీరి రాశికి అధిపతి శని. కుంభరాశి వారు ఏంటంటే చాలా వరకు కూడా వీరికి ఏంటంటే అంటే మనస్తత్వం అనేది చాలా మంచిదండి. ఒక మాటలో చెప్పాలి అంటే చిన్న పిల్లల మనస్తత్వం వీరిది. వీరి మనస్తత్వం వల్ల ఎలా ఉంటుందంటే ఒక ఒక వయసుతో సంబంధం లేదనమాట. వయసు అనేది వీళ్ళ పెద్దవాళ్ళు అయినప్పటికీ, వీరి పెళ్ళి అయినప్పటికీ, వీళ్ళకి పిల్లలు ఉన్నప్పటికీ, అసలు ఒక వయసు వచ్చినప్పటికీ మీరు ఏంటంటే మనస్తత్వం మాత్రం చిన్న మనసు, పిల్లల మనస్తత్వం అనమాట. చీటికి మాటికి వీరికి ఏంటంటే అనుమానాలు, భయము ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే వాళ్ళు అనుకుంటూ ఉంటారు, వాళ్ళు చేసే పని ఏదైనా సరే అతిగా ఆలోచిస్తున్నామన్న విషయం వాళ్ళకి తెలుసు. అతి ఆలోచన కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. అతిగా ఆలోచిస్తున్నాము అన్న విషయాన్ని వాళ్ళకి తెలిసినా కూడా ఏంటంటే అయినా కూడా వారిని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరనమాట. అట్లా వారి మనస్తత్వం అనేది అలా ఉంటుందన్నమాట. చాలా మంచి వారని చెప్పుకోవచ్చు వ్యక్తిగతంగా. అలాగే వీరితో పాటుగా చాలా తెలివైనటువంటి వారుగా కూడా చెప్పుకోవచ్చు. చురుగ్గా ఉంటారనమాట. వీరు కనుక ఏదైనా పని అనుకుంటే ఆ పని పూర్తి అయ్యేదాకా అస్సలు నిద్రపోరు. చాలా పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు. జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదగాలి, నలుగురిలో ఒక గొప్ప స్థాయిలో ఉండాలి, ఎక్కడ మూలన పడి ఉండకూడదు, మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉండాలి అని చెప్పి ఇలాంటి మనస్తత్వం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే కుంభరాశి వ్యక్తులు బంగారాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. అంటే బంగారం అంటే ఎప్పుడు కూడా అంటే వీరి దగ్గర కాస్త కూస్తో ఏదైనా డబ్బులు పొదుపు చేయంగానే వీళ్ళు బంగారం తెచ్చుకుంటారనమాట. అది చిన్న వస్తువైనా పెద్ద వస్తువైనా సరే కాసిని కాసిని డబ్బులు పోగు చేసుకోవడం, బా వీటిని తీసుకెళ్ళి బంగారం కొనుక్కోవచ్చుకోవడం, చిన్న వస్తువు అవ్వచ్చు పెద్ద వస్తువు అవ్వచ్చు. అలాగా వీరి దగ్గర బంగారం ఉంటుంది. కుంభరాశి వారి దగ్గర ఎక్కువగా బంగారం ఉంటుంది. కావాలంటే ఒకసారి మీరు గమనించుకోండి. అలాగా వీరికి ఏంటంటే చాలా వరకు కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వల్ల వీరు రాశికి ఇప్పటి వరకు అయితే దిగులు లేదండి. అంటే ఇప్పటి వరకు దిగులు లేదు అని చెప్పేసి అనుకోవద్దు. అంటే బాధలు పడతానే చాలా వరకు కూడా బెటర్ లైఫ్ అనుకోవచ్చు అనమాట. వీరు పడ్డ కష్టాలు అనేటివి మామూలు కాదు. వీరికి ఏంటంటే పరిస్థితులు క్రియేట్ చేసినటువంటి ప కష్టాల కన్నా కూడా వీరికి వీరు క్రియేట్ చేసుకున్నటువంటి కష్టాలే ఎక్కువగా అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే పరిస్థితులు కొంచెం చూపిస్తే భయము, కొంచెం భయపెడితే పరిస్థితులు దాన్ని ఏంటంటే వీరు ఇంకాస్త ఎక్కువగా చేసుకొని భూతద్దంలో చూసుకుంటారని చెప్పవచ్చు అనమాట. ప్రతి విషయాన్ని కూడా అది కొంచెం వీరి దగ్గర కొంచెం వీరికి పాయింట్గా ఉంటుందన్నమాట. కాకపోతే అది కూడా సరి చేసుకుంటారు, అది కూడా అర్థమవుతుంది. అలాగా వీరి మనస్తత్వం ఏంటంటే కొంచెం అలాగా చిన్నపిల్లల మైండ్ సెట్తో ఉంటుందన్నమాట.
అయినా కూడా వీరి యొక్క బాధ్యతలు కానీ ఏవి కూడా ఎక్కడ వదిలిపెట్టుకోరు. అలాగే గుణంలో కానివ్వండి, రూపంలో కానివ్వండి చాలా చక్కగా ఉంటారు. స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు. కుంభరాశి వారి ముఖాలు ఎలా ఉంటాయంటే చందమామలాగా వెలిగిపోతుంటాయి అన్నమాట. అంత చక్కగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మూడు రోజులు వచ్చేటప్పటికి వీరేంటంటే బాగా బిజీగా ఉంటారండి. ముందు ఈ మూడు రోజులు అంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళడం కానివ్వండి, పూజలు చేసుకోవడం కానివ్వండి, ఇంట్లో పూజ అవ్వచ్చు, లేదా లేదా వీరి దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఆలయానికి వెళ్ళి సందర్శించుకోవడం అవ్వచ్చు. ఇట్లా కాస్త ఫ్యామిలీతో గడపడము, ఫ్యామిలీతో సంతోషంగా ఉండడము. వీరు భోజన ప్రియులు కూడా, ఇష్టమైనటువంటి ఆహారాన్ని ఆస్వాదిస్తూ తింటారనమాట. అలాగా ఆ కాసేపు అయినా సరే ప్రశాంతంగా కూర్చుందాం, ప్రశాంతంగా ఉందామని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. పని ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ మూడు రోజులు పని కూడా ఉంటుందన్నమాట. పని కూడా అంటే ఆ పనులు పూర్తి చేసుకుంటా కాస్త కుటుంబ సభ్యులతో, కాస్త పిల్లలతోటి మాట్లాడుకోవడం, చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అయితే ఈ మూడు రోజులు వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా చూసే సంతోషించే అవకాశం అనేది ఉంటుంది. పనులు కూడా మొదట్లో ఏంటంటే కొంచెం డల్లుగా సాగుతాయి పనులు, కానీ తర్వాత ఉత్సాహంగా పూర్తి చేసుకోగలుగుతారు. పని చేయలేము చేయలేము అనుకుంటా మా మొదలు పెట్టుకుంటూ పని చక్కగా పూర్తి చేస్తారు. అందులో ఎటువంటి సందేశము లేదు. ఇంకా వీరు ఆ పనికి తగినటువంటి డబ్బును కూడా చూసి సంతోషపడడం అనేది జరుగుతుంది. వీరికి ఏంటంటే కలుసుబాటు ఉంటుంది అనమాట. అంటే చేతిలో ఎప్పుడు కూడా ధనరేఖ ఉంటుంది కుంభరాశి వారి. కుంభము అంటే మనకి ఎటువంటి నిండు కుండ అనమాట. ఒక నిండు కుండ మనకి ఎలాగైతే ఉంటుందో, నీరు ఎలాగైతే ఉంటాయో అలాగే వీరి చేతిలో కూడా డబ్బు అనేది అలాగే ఎప్పుడు కూడా ఆడుతూ ఉంటుందన్నమాట. చాలా జాగ్రత్తగా ఉంటారు కుంభరాశి వారు. పిసినారితనంగా కూడా ఉంటారనమాట. డబ్బు వీరు ఖర్చు చేయడం అంటే అసలు చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు అనమాట. దాదాపుగా వారి కుటుంబ వ్యక్తులకు తప్ప, వారి బిడ్డలకు కానివ్వండి, లేదంటే వారి భాగస్వామికి తప్ప ఎవరికి కూడా గబుక్కున ఇవ్వడానికి వీరు ఇష్టపడరనమాట. ఎందుకంటే ఎంత కష్టపడితేనో వస్తున్నాయి, అందులో మనకి ఎవరు సహాయం చేయలేరు, అందుకే మన మనకి ఎందుకని ఒక ఇదిలో ఉంటారనమాట. కానీ మరి వీరెదురుగా ఎవరికైనా పేదవారు పేదవారుగా ఉన్న ఇబ్బందులు పడుతున్న అలాంటి వారికి మాత్రం ఖచ్చితంగా సహాయం చేసేటువంటి మనసు అనేది వీరికి ఉంటుందన్నమాట. ఎక్కడ ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వకూడదు అన్న విషయం వీరికి పూర్తిగా తెలుసు అని చెప్పుకోవచ్చు. అలాగే పొగిడితే పడిపోతారండి కుంభరాశి వారు. ఏంటంటే అవతల వాళ్ళు పొగిడితే మాత్రం చిన్న పిల్లలాగా పడిపోతారనమాట. ఈజీగా వీరికి ఎంత కోపం వచ్చినా సరే కాసేపట్లో వీరు నైస్ చేసేయవచ్చు. అది కూడా ఏంటంటే మంచితనం అని చెప్పుకోవచ్చు అనమాట. అది వీరి యొక్క మంచితనం అని చెప్పుకోవచ్చు. కానీ వీరికి కోపం వచ్చిందంటే మాత్రం అసలు ఇక మామూలుగా రాదండి. ఎంత మనం ఇది చేసినా కూడా వాళ్ళు మామూలుగా మనుషులు కావడానికి, వాళ్ళు మళ్ళీ వీరికి కోపం వచ్చిన వాళ్ళతో మాట్లాడడానికి చాలా చాలా టైం తీసుకుంటారనమాట. అంత కఠినంగా ఉంటారనమాట. కఠినానికి కఠినంగా ఉంటారు, మంచితనానికి మంచితనంగా ఉంటారు. కాబట్టి కుంభరాశి వ్యక్తులతో ఎదుటివారు చాలా జాగ్రత్తగా ఉండాలి.
వీరు నవ్వుతున్నారులే అని అనుకుని ఎదుటివారు కనుక కొంచెం చులకన చూసారంటే మాత్రం ఫుల్లుగా ఆడుకుంటారు. అలా కాకుండా అంటే వీరి ఆలోచన విధానం ఏంటంటే క్షణానికి ఒక రకంగా మారుతూ ఉంటుందన్నమాట. అయితే ఎక్కడైనా సరేనండి, నీతిగా నిజాయితీగా ఉండే వ్యక్తులు, కుటుంబాన్ని అమితంగా ప్రేమించే వ్యక్తులు, వీరి యొక్క ప్రతి ఆలోచన కూడా కుటుంబం కోసం, వారి యొక్క బాగు కోసమే ఉంటుందన్నమాట. అలాగా కుంభరాశి వారి మనస్తత్వం అనేది ఉంటుంది. నిజంగా కుంభరాశి వారు దొరకడం అంటే చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇలాగా ఈ మూడు రోజులు వచ్చేటప్పటికి బిజీగా ఉంటారు. పడ్డారండి, ఎన్నో కష్టాలు పడ్డారు, పడుతున్నారు, ఇంకా పడాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే చాలా వరకు కూడా ఈ జన్మలో ఏం చేయకపోయినా సరే ఇంకా ఏదో జన్మలో చేసుకున్న పుణ్యం ఈ ఈ మాత్రమే ఉన్నారని చెప్పి సంతోషపడాలని, కానీ భయపడడం అనేది వీరు ఎప్పుడు కూడా పొరపాటున కూడా చేయవద్దనమాట. ఎందుకంటే మీ జాతక ప్రకారము మీ జాతకానికి అధిపతి ఎవరు? శని. శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా ఉంటుంది. శనిదేవుడు అంటే చాలామంది ఏంటంటే అంటే మాకేదో శని పట్టింది అది ఇది అని చెప్పేసి బాధపడుతుంటారు. కానీ శనిదేవుడి యొక్క అనుగ్రహం అనేది ఉండడం చాలా మంచి మనదనమాట. శనిదేవుడి యొక్క అనుగ్రహం కోసం మనం ఏ పూజలు చేసుకున్నా, పురస్కారాలు చేసుకున్నా, ఏవి చేసుకున్నా మనకైతే పుణ్య ఫలితం అయితే దక్కాలంటే శనిదేవుడి యొక్క ఆశీర్వాదం కూడా మనకు ఉండాలన్నమాట. కాబట్టి మీ రాశి పరంగా శని భగవానుడి యొక్క ఆశీర్వాదం అనేది పుష్కలంగా ఉంటుంది. అందుకే చాలా వరకు కూడా సమస్యలు తగ్గాయని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే మీరు ఏంటంటే మీ మీద నరదిష్టి కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. కాస్త మీరు ఏంటంటే కాస్త గోరువెచ్చటి నీటిలో కాస్త రాళ్ళ ఉప్పు ఆవాలు వేసుకొని స్నానం చేయండి. అలాగే కాస్త వేపాకులు ఉంటాయి కదా, గోరువెచ్చటి నీళ్ళలో చిరిమేసేసి ఆ వేపాకులను కొంచెం తుంచేసి ఆ నీటితో స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే జాతకంలో దోషాలు పోతాయి, అలాగే అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, మానసిక ప్రశాంతత అనేది ఉంటుంది. నరదిష్టి కూడా ఎక్కువగా ఉంటుంది. కాస్త రాళ్ళ ఉప్పుతో తప్పనిసరిగా దిష్టి తీసేసుకోవాలి. అలాగే నల్ల ఆవాలు ఉంటాయి కదా, ఆవాలతో దిష్టి తీసేసుకొని నిప్పుల్లో వేయాలన్నమాట. ఆవాలను తిప్పేసి నిప్పుల్లో వేయాలి. అలా చేయడం వల్ల నరదిష్టి అనేది చాలా వరకు తగ్గిపోతుందని చెప్పుకోవచ్చు. ఈ మూడు రోజులైతే మీకు ధనం అయితే అందుతుందండి. ఆ ధనాన్ని చూసి సంతోషపడగలుగుతారు. అంటే ఇదివరకు అంతా కూడా ఉత్సాహంగా ఈ మధ్య ఏంటంటే కూర్చొని డల్ అయిపోతాయి, కానీ ఇబ్బంది అయితే లేదు. దైవానుగ్రహం వల్ల మీకు మళ్ళీ అంతకంత కలిసి వస్తుంది. ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఏదైనా సరే భగవంతుడి మీద భారం అని చెప్పేసి మీరు చాలా వరకు కూడా స్థిమితంగా ఉండేటువంటి మనుషులు, ఎవరి మనసులో కూడా ఎవరి యొక్క చెడును కోరుకునే వ్యక్తులు కాదు. కాబట్టి మిమ్మల్ని ఎప్పుడు కూడా భగవంతుడు చల్లగా చూస్తాడు, అందులో ఎటువంటి సందేశం లేదు. ఇటువంటి జాగ్రత్తగా ఉండేటువంటి వారికి ఈ మధ్య అనుకోని ఖర్చులు అనేటివి ఎదురవుతున్నాయి అన్నమాట. అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, లేకపోతే మానసిక ఒత్తిడి వల్ల అవ్వచ్చు. ఇట్లా ఈ మధ్య అనుకోని ఖర్చులకి అనవసరంగా డబ్బంతా కూడా వృధా అయిపోతుందన్నమాట. అది వారి ప్రమేయం లేకుండా అక్కడ తప్పదు, వాడాల్సినటువంటి పరిస్థితులు అనేటివి అలా వస్తున్నాయి అన్నమాట.
దానివల్ల వీరు కొంచెం ఇబ్బంది పడిపోతున్నారు. అవి అన్నీ కూడా వెళ్ళిపోతాయండి. ఇబ్బందుల గురించి అయితే భయపడాల్సి కంగారు పడాల్సినటువంటి అవసరం అనేది లేదు. ఎందుకంటే ఎవరికైనా సరే ఒక్కొక్కసారి అనుకోని ఖర్చులు అనేటివి వచ్చి పడతాయి. అవి ఏ రూపంలో వచ్చి పడతాయి అనేది మనం ఊహించలేమన్నమాట. తప్పదు, అలాంటి వాటి నుంచి తప్పించుకోలేము. ఎవరి జీవితంలోనైనా జరుగుతూ ఉంటాయి. అలా మీకు కూడా జరుగుతుంది కాబట్టి మీరు భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక మీకు ఏంటంటే డబ్బు గతంలో పోల్చుకుంటే ఇప్పుడు చాలా వరకు కూడా బెటర్. అంటే ఫ్యూచర్కి ఒక ప్లాన్ అనేది చేసుకొని మీరు పడాల్సిన కష్టం అనేది పడి ఒక ఫ్యూచర్ కంటూ ఒక సేవింగ్స్ చేసుకునే ఇదిలో వయసులో ఉన్న వాళ్ళు ఉంటారు. అలాగ పెద్దవారైతే ఆల్రెడీ చేసుకొని ఉన్నారనమాట. అంటే కోట్ల కోట్లు వెనకేకపోయినా మీకైతే ఒక ఫ్యూచర్కి దిగులు లేదు. పిల్లల్ని ఒక రూపాయి వెళ్ళి అడగాల్సినటువంటి పరిస్థితి లేకుండా ఒక రూపాయి అంటూ వెనకేసుకున్నారు. పర్వాలేదు, మీకంటూ జరిగిపోతుంది. అలాగే మీకు ఫ్యూచర్ ప్లానింగ్స్ అనేటివి బాగా ఉన్నాయి. పెద్దవారు అలా చేసుకొని ఉన్నారు. చిన్నవారు కూడా అలా ఇప్పుడిప్పుడే వివాహం చేసుకొని ఇంట్లో ఉండే వాళ్ళు కూడా వీళ్ళు కూడా ఫ్యూచర్ ప్లాన్ అనేది ఖచ్చితంగా కుంభరాశి వారు చేసుకుంటారనమాట. అలాగా ఫ్యూచర్ గురించి దిగులు లేదు. డబ్బు అయితే మాత్రం చేతి నిండా ఉంటుందని చెప్పలేను, కానీ చేతిలో మాత్రం తప్పకుండా ఉంటుంది. అవసరాలు అయితే మాత్రం ఖచ్చితంగా దైవ అనుగ్రహం వల్ల వెళ్ళిపోతాయి అనమాట. అవసరాలు తీరిపోతాయి. ఇక మీకేంటంటే ఈ రెండు రోజులలో మంచి శుభవార్తలు వినే అవకాశం అనేది ఉందండి. అందులో మొట్టమొదటి శుభవార్త వచ్చేటప్పటికి కుంభరాశి వారికి కొంచెం వివాహం ఆలస్యమైన వాళ్ళు ఎప్పటి నుండో కూడా వివాహం కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు వివాహం జరుగుద్ది. ఎందుకంటే ఆల్రెడీ ఒక వయసుకు వచ్చేటప్పటికి కూడా దాదాపుగా ముప్పై సంవత్సరాలు ముప్పై దాకా వస్తున్నాయి. కానీ వివాహం అయిన కొంచెం పురుషులు ఉన్నారు, స్త్రీలు కొంతమంది ఉన్నారు. వారు ఏంటంటే వివాహం కోసం ఎదురు చూస్తున్నారు. ఇక మీకు తప్పకుండా వివాహ భాగ్యం అనేది ఉందండి. మీకు ఏంటంటే దేవుడు ఏది చేసినా కూడా మీకు ఒక మంచి జరగడం కోసం మీకు ఆలస్యమైనటువంటి చేస్తున్నాడు. కాబట్టి మీరు దాని గురించి బాధపడాల్సినటువంటి పని లేదు. మీ జీవితంలోకి వచ్చేటువంటి భాగస్వామి చాలా మంచి వారు దొరుకుతారనమాట. కాబట్టి చెడు సంకేతాలు ఏమైనా ఉంటే, అంటే ఏదైనా దోషాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతున్నాయి అన్నమాట. కాబట్టి మీకు నచ్చినటువంటి వ్యక్తి మీకు భాగస్వామిగా దొరుకుతారు. మీకు వచ్చేటువంటి భాగస్వామితో మీకు వివాహ జీవితం అనేది చాలా వరకు కూడా బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం ఏం లేదు. త్వరలోనే మీకు పెళ్లి బాజాలు మోగనున్నాయి. మంచిగా మీరు అనుకున్న వాళ్ళతో ఇష్ నచ్చిన వారితో వివాహం జరిగేటువంటి యోగం అనేది ఉంది. ఇక మొట్టమొదటి శుభవార్త. ఇంకా రెండో శుభవార్త వచ్చేటప్పటికి ఏంటంటే వీళ్ళు చాలామంది కూడా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారు. విపరీతంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళు ఉన్నారు. అది కొంతమంది ప్రైవేట్ జాబ్స్ కోసం ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు. కొంతమంది గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు. అలా ఏవైనా కానివ్వండి, వీరేంటంటే అక్కడ ఏ జాబ్ అయినా కానివ్వండి మంచి పట్టుదలతో పెళ్లి చేస్తారు చూడండి. అంటే పట్టుదలతోని ఏదైనా సరే ఏదైనా కష్టం ఉందో వృధా పోదనమాట. ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో అది జరిగి తీరుద్ది. మీకు ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయండి. మీరు ఏ ఉద్యోగం అయితే అనుకుంటున్నారో, కాకపోతే కొంచెం గ్రహాల దోషాలు కొంచెం అటు ఇటుగా ఉన్నాయి కాబట్టి మీకు కొంచెం లేట్ అయినా సరే ఉద్యోగ అవకాశాలు తప్పకుండా ఉంటాయి. మీరేంటంటే కాస్త దేవాలయానికి వెళ్ళి నవగ్రహాలు, శనీశ్వరుడు నవగ్రహాల దగ్గర ఏంటంటే కొంచెం దీపం వెలిగించి అందులో నువ్వులు వేసేయండి. అలాగే కొంచెం బెల్లాన్ని కూడా అక్కడ ప్రసాదంగా పెట్టేసేయండి. నవగ్రహాల ఆలయానికి వెళ్ళి కొంచెం అక్కడ ప్రదర్శనలు చేయడం, ఇంకా ఏదైనా చేస్తే బాగుందని చెప్పేసి కొంచెం అక్కడ పంతులు గారిని అడిగితే చెప్తారు. అట్లాగా నవగ్రహాల దగ్గర మీరు కొంచెం చిన్న చిన్న పూజ చేసుకుంటే మాత్రం ఆ దోషాలన్నీ కూడా తొలగిపోయి మీకు ఇంకా త్వరగా మీరు అనుకున్న జరిగేటువంటి అవకాశాలు అంటివి ఉంటాయన్నమాట. ఇంకా మీరేంటంటే కాస్త రావి చెట్టును తాకండి. రావి చెట్టు ఏంటంటే విష్ణుమూర్తి స్వరూపం. విష్ణుమూర్తి లక్ష్మీదేవి రావి చెట్టు కొలువై ఉంటారు కాబట్టి కొన్ని దోషాలు పాపాలు ఏమన్నా తెలిసి తెలియక ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి రావి చెట్టును తాకండి. రావి చెట్టుకు ఒక చెంబడు నీళ్ళు పోయండి. మీకు ఇంకా అవకాశం కుదిరితే రావి చెట్టు వేప చెట్టు రెండింటిని కలిపి ఏదైనా ఎక్కడైనా నాటండి. అంటే రావి చెట్టుని రావి మొక్కలు ఉంటాయి కదా చిన్న చిన్న మొక్కలు, ఒక రావి మొక్కని ఇంకొక వేప చెట్టుని, వేప మొక్కని, రావి మొక్కని, వేప చెట్టుని, వేప చెట్టు రెండు కలిపి దేవతా వృక్షాలు చాలా అక్కడ ఏ పూజ అయినా చేసుకుంటే మనకు చక్కగా చాలా వరకు కూడా శుభం జరుగుతుంది. మీ చేత్తో మీరు ఎక్కడైనా ఒక మంచి ప్రదేశంలో చూసి రావి చెట్టును వేప చెట్టును నాటండి ఒక చోట. అవి నాటితే మంచి పెద్ద వృక్షాలు అవుతాయి. దేవతా వృక్షాలు మీరు నాటితే చాలా పుణ్య ఫలితం అనేది దక్కుతుందన్నమాట. అది ఈ జన్మకే కాదు, వచ్చే జన్మలో కూడా మీకు పుణ్య ఫలితం అనేది దక్కుతుందన్నమాట. అలా నాటి వాటికి కొన్నాళ్ళు నీటి పోయండి. అలా పోసి కొంచెం అయి పెద్ద అయిపోయిన తర్వాత చక్కగా అవే బ్రతుకుతాయి అన్నమాట. కాబట్టి మీ చేత్తో అలా నాటండి. అలా నాటడం వల్ల మీకు ఏడు జన్మల పుణ్యం అనేది దక్కుతుందన్నమాట. మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. మీరు ఏదైతే అనుకుంటారో ఆ కోరికలన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. మీకైతే మంచిగా ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయండి. తప్పకుండా మీరు అనుకున్న ఉద్యోగం వచ్చి తీరుతుంది. కాబట్టి మీరు ఈ రెండు శుభవార్తలు వింటారు. కుంభరాశి పరంగా మీకైతే ఈ మూడు రోజులు ఇలా ఉంటుంది. రెండు శుభవార్తలు వింటారు. కాకి శనిదేవుడి వాహనం. ప్రతిరోజు ఉదయం కాకులకు అన్నం లేదా రొట్టె ముక్కలు పెట్టండి. శనివారం రోజు ఒక నల్ల కుక్కకు రొట్టె లేదా బిస్కెట్లు పెట్టడం చాలా మంచిది. చీమలకు పంచదార లేదా గోధుమ పిండి వేయడం వల్ల కూడా సూక్ష్మమైన కర్మ దోషాలు తొలగిపోతాయి. అర్థమైంది కదండి కుంభరాశి వారి జీవితంలో జరుగుతున్న అద్భుతం ఏంటో. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు నచ్చితే, మీ మనసుకు తాకినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ మద్దతును తెలియజేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమంది కుంభరాశి మిత్రులకు చేరుతుంది. వారు కూడా ఈ అద్భుతమైన నిజాన్ని తెలుసుకుని వారి జీవితాన్ని మార్చుకోవడానికి మీరు ఒక కారణమవుతారు. ఒకరికి మంచి చేయడం వల్ల మనకు అంతకు మించిన మంచి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఒక లైక్ చేసి మీ మంచి మనసును చాటుకోండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి ఆ మహాశివుడి పరిపూర్ణ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అనే ఆప్షన్ను క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నేరుగా చేరుతుంది. ఈ ఛానల్ ద్వారా మీ జీవితానికి ఉపయోగపడే మరెన్నో గొప్ప విషయాలను ఆధ్యాత్మిక సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. మీ సమస్యలన్నిటి కూడా పరిష్కార మార్గాన్ని కనుగొనవచ్చు. కాబట్టి ఒక లైక్తో మీ మద్దతును అందించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.